సభ రికార్డు లో ఒకసారి వెరిఫై చేయండి ప్లీజ్ వెరిఫై ద రికార్డ్స్ ఆఫ్ దిస్ హౌస్ ఆ రోజు ఐదుగురు శాసనసభ్యులే కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ బట్టి గారు గవర్నర్ ప్రసంగం మీద మాట్లాడినాక మళ్ళీ శ్రీధర్ బాబు గారు లేచి మైక్ అడిగితే కూడా క్లారిఫికేషన్ లో పది పది నిమిషాలు శ్రీధర్ బాబు గారికి ఇచ్చాం అంటే ఆ రోజు నేను కూడా శాసనసభ వ్యవహారాల మంత్రిగా పనిచేశాను వారు కూడా పనిచేసినారు వీఆర్ సో డెమోక్రటిక్ వీఆర్ సో డెమోక్రటిక్ ఐదుగురు సభ్యులున్న బట్టిగారు గంటన్నర మాట్లాడినరు తర్వాత శ్రీధర్ బాబు గారు పది నిమిషాలు మాట్లాడితే కూడా క్లారిఫికేషన్లో సమయం ఇచ్చినటువంటి నేపథ్యం ఈ సభకు ఉన్నది అయితే ఇప్పటిదాకా ముఖ్యమంత్రి గారు మేము చాలా ప్రజాస్వామ్యము మేమేదో గోడలు పలగొట్టినాము మేము ప్రతిపక్షాలకు ఎంత టైం అయినా ఇస్తామని మాట్లాడినరు మాటలు మాటలు కోటలు దాటుతున్నాయి కానీ చేతలు గడప దాటని పరిస్థితి ఇది మొదటి సభ మొదటి గవర్నర్ ప్రసంగము ఇప్పుడే మీరు మా గొంతు నొక్కితే ఇక రేపు మాత్రం మీరు మాకు ఎట్లా న్యాయం చేస్తారని భావించాలి అధ్యక్ష గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు చాలా విషయాలను స్లీపింగ్ రిమార్క్స్ చేశారు నేను మధ్యలో లేచి పాయింట్ ఆఫ్ ఆర్డర్ లేవనెత్తిన క్లారిఫికేషన్ అడిగే ప్రయత్నం చేసిన మీరేమన్నారు ముఖ్యమంత్రి గారు సభానాయకుడు మాట్లాడిన తర్వాత మీకు క్లారిఫికేషన్ కు ఎంత సమయమైనా ఇస్తాము అన్నారు మీరు నేను అప్పుడే పాయింట్ ఆఫ్ ఆర్డర్ లెవెన్ ఎత్తితే కూడా మీరు కనీసం మా వైపు చూడకుండా వారు అయిపోయిన తర్వాత ఇస్తా అన్నారు సో హీ మేడ్ లాట్ ఆఫ్ స్లీపింగ్ రిమార్క్స్ సో ఐ నీడ్ టు క్లారిఫై ఐ నీడ్ టు సెటిల్ లైట్ ద రికార్డ్స్ నేను వారిలాగా స్లీపింగ్ రిమార్క్స్ చేయదలుచుకోలేదు మేము వారికి హుందాతనం లేకపోయినా సభానాయకుడిగా వారు హుందాగా ఉండకపోయినా ఒక సీనియర్ శాసనసభ్యుడిగా ఏడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి సభలో ఉన్న ఒక సభ్యుడిగా మేము బాధ్యతగానే మాట్లాడతాము సభ యొక్క రికార్డును మేము సెటిలైట్ చేసే ప్రయత్నం చేస్తే తప్ప వారిలాగా నేను రిమార్క్స్ చేయదలుచుకోలేదు దయచేసి ఎందుకంటే వారు గంట నెర సేపట్లో మా పార్టీ మీద మా పాలన మీద ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడింది కనుక మినిమం పదిహేను నిమిషాలు సమయం ఇవ్వాలని మిమ్మల్ని కోరుతూ ఐఎమ్ స్టార్టింగ్ అధ్యక్ష ఈరోజు నువ్వు ఎంత లేచిన మంత్రి పదవి రాదులే అన్న గౌరవనీయులు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్నా ప్లీజ్ కోమటిరెడ్డి రాజగోపాల్ అన్న దయనే ప్లీజ్ ప్లీజ్ దయ మీ దయాన్న నేను చెంచానులే అన్న ఇప్పుడు గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ వారి ప్రసంగం నేను చాలా జాగ్రత్తగా కూర్చొని విన్నాను అధ్యక్ష వారు ఇంకా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినట్టుగా భావించడం లేదు వారి ప్రసంగ తీరు కానీ ఈ సభ వారు నడుపుతున్నటువంటి తీరు చూస్తూ ఉంటే ఇంకా ఆయన ప్రతిపక్షంలో ఉన్నట్టు ఒక పిసిసి అధ్యక్షుడిగా ఉన్నట్టు ఒక స్లీపింగ్ రిమార్క్స్ ఎలక్షన్ స్పీచ్ తరహాలో వారు మాట్లాడుతూ ఉన్నారు బాధ్యతాయుతంగా మాట్లాడతారేమో వారు మారుతారేమోనని నేను భావించాను కానీ వారి ప్రసంగం అంతా కూడా ఒక ప్రతిపక్షంలో ఆ రోజు ఎట్లయితే గోబల్స్ ప్రచారం చేస్తూ ఒక అబద్ధాన్ని వంద సార్లు చెప్తే నిజమైద్దన్న రీతిలో గతంలో వ్యవహరించారో ఇవాళ సభానాయకుడు కూడా అదే తీరును వారు ప్రదర్శించడం ఇది దురదృష్టకరం ఈ సభకు ఆయనకు మంచిది కాదని నేను హితవు పలుకుతా ఉన్నాను ఇకపోతే అధ్యక్ష వారు కుటుంబ పాలన గురించి ప్రారంభించారు వెనకటికి కూడా గొంగళ్ళ కూర్చొని లేరిండట ఇవాళ వాళ్ళ పరిస్థితి అట్లా ఉన్నది అసలు మీ పార్టీ నెహ్రూ గారు సోనియా గాంధీ గారు రాజీవ్ గాంధీ గారు రాజీవ్ గాంధీ గారు చనిపోతే ఒక ఎన్ఆర్ఐ ఇటలీ ఇటలీ సౌరవ శాసన సభ్యులకు క్లారిఫికేషన్ మాత్రమే ఇవ్వండి చర్చక అధ్యక్ష చర్చక అవకాశం కలిగించకండి చర్చకు అవకాశం కలిగించకండి క్లారిఫికేషన్ ఇవ్వండి నో ప్లీజ్ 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 మీరు వెళ్ళండి ప్లీజ్ టేక్ యువర్ సీట్ ప్లీజ్ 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 అంటే అధ్యక్ష క్లారిఫికేషన్ అంటే ధన్యవాదాలు చెప్పినటువంటి గౌరవ సభ్యులు వారు తృప్తి పడకపోతే తిరిగి మరియు వారు ఏమన్నా ఒకటి రెండు ప్రశ్నలు అడిగితే మళ్ళీ ఏమైనా సమాధానం చెప్పడానికి సభానాయకులు గలకి ఆలోచన ఉంటుంది ఏం కేటీఆర్ గారు హరీష్ రావు గారు లేచి నేను క్లారిఫికేషన్ అంటే ఎట్లా అధ్యక్ష హరీష్ రావు గారు లేచి మళ్ళీ మాట్లాడటం అంటే ఇంకో రెండో ప్రశ్న అడగటం అది ఇంకో క్వశ్చన్ కిందికి వస్తుంది తప్ప అది క్లారిఫికేషన్ కిందికి రాదు క్లారిఫికేషన్ అంటే కేటీఆర్ గారే మాట్లాడాలి దయచేసి పోనీ సభా వ్యవహారాలు మంత్రి గారు సరే ఒక నిమిషం హరీష్ రావు గారు మాట్లాడతారు క్లారిఫికేషన్ అని అడిగినప్పుడు వారు క్లారిఫికేషన్లోకి పోవాలి కానీ జవహర్లాల్ నెహ్రూ గారి దగ్గర నుంచి చరిత్ర వెళ్తే మేము చాలా విషయాలు మాట్లాడాల్సి ఉంటుంది దయచేసి అది కరెక్ట్ కాదు కేటీఆర్ గారు క్లారిఫికేషన్ అడిగి కోరుతా బట్టి గారు ఐ హావ్ లాట్ ఆఫ్ రెస్పెక్ట్ ఫర్ యూ మీరు ఇక్కడ కూర్చున్నప్పుడు కూడా ఐదుగురు సభ్యులు ఉన్నా మీరు గంట నర మాట్లాడినా కొట్టలే స్పీకర్ గారు అంత డెమోక్రటిక్గా ఉన్నాం ఇక్కడ మీరేమో మాటలేమో డెమోక్రసీ చేతలేమో నిరంకుశత్వం మీరు మా గొంతెందుకు నొక్కుతున్నారండి ఎందుకంత భయపడుతున్నారు మీరు నిజంగా మేము మాట్లాడిన దానికి సమాధానం చెప్పండి మీ దగ్గర సమాధానం ఉంటే మీరు మాట్లాడినప్పుడు మేము విన్నాం ఓపిక్గా మాట వినండి సమాధానం చెప్పండి మీరు అందరు కదా రాత్రి పన్నెండు దాకా కూర్చుంది తొందర ఏముండదు కమాండ్ లెటర్స్ డిస్కస్ ఎందుకు భయపడుతున్నారు గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు అనుకున్నట్టు నా ఎందుకు నొక్కుతున్నారు మైక్ ఎందుకు కట్ చేస్తున్నారు